C T R I జంక్షన్ వద్ద విశ్వకర్మ వడ్రంగి పనివాళ్ల సంక్షేమ సంఘం కార్యాలయంలో సమావేశం నిర్వహించారు. భవన నిర్మాణ కార్మిక సంఘాల సమైక్య ఆధ్వర్యంలో రాష్ట్రంలో ఉన్నటువంటి వివిధ సంఘాలు ప్రతినిధులు స్థానిక C T R I జంక్షన్ వద్ద విశ్వకర్మ వడ్రంగి పనివాళ్ల సంక్షేమ సంఘం ట్రేడ్ యూనియన్ ఆఫీసులో కార్మికులను ఎదుర్కొంటున్న సమస్యలపై జిల్లాల వారీగా సమావేశం బొజ్జ రామకృష్ణ అధ్యక్షతన ఏర్పాటు చేశారు. ముఖ్య అతిథులుగా అపరి శ్రీనివాస్, వివిధ జిల్లా నాయకులు పాల్గొన్నారు. సమస్యలు తెలిపారు. అధ్యక్షుడు బొజ్జ రామకృష్ణ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం వంద రోజుల్లో భవన నిర్మాణ కార్మికులందరినీ ఆదుకుంటామని భరోసా ఇచ్చి ఈ రోజున కార్మికులకు ఎటువంటి ఉపయోగం లేకుండా చేసిందన్నారు. అపరి శ్రీనివాస్ మాట్లాడుతూ ప్రభుత్వం కార్మికుల పట్ల ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకునే పక్షంలో రానున్న రోజుల్లో సమావేశాలు, సభల్లో పెట్టి ధర్నా కార్యక్రమం కూడా చేయడానికి సిద్ధమవుతున్నామని అన్నారు. ఈ సమావేశంలో ఆసపు శ్రీనివాస్, బుజ్జి హరీష్, విశ్వకర్మ వడ్రంగి పనివారుల సంక్షేమ సంఘం trade union president Devaguptapu Srinivas, secretary Prasad, Rajamahendravaram plumbers workers trade union president Kondapalli Nageswararao, secretary Rambabu, Kurapati Rajanna తదితరులు పాల్గొన్నారు.
మేము పనిచేసే వృత్తిపరంగా భాగంగా ఉండే భాగంగా సంక్షేమ బోర్డు నుండి వెళుతున్నాయి ఆ నిధులన్నీ. కానీ ఈ రోజుకి ఒక్క రూపాయి కూడా వెచ్చించలేదు. అయ్యా మేము ఒక్కటే అడుగుతున్నా, ఈ రోజున మరి ఏదైతే జిల్లా నుంచి వచ్చిన నాయకులు ఉన్నారో వీళ్ళందరూ కూడా మరి ఒక రోజున ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా బంద్ చేయాలని ఒక నిర్ణయానికి వస్తున్నాము. ఎప్పటికైనా ప్రభుత్వం వెంటనే ఆలోచన చెయ్యండి మహానుభావ అని అడుగుతున్నా. మరి ఏదైతే సంక్షేమ బోర్డు చైర్మన్ గారు వలవల బాబ్జీ గారు మహానుభావుడు, ఆయన కూడా ఈ రోజు వరకు కూడా ఏ విధంగా మాట్లాడతలేదు. కానీ పైకి మటుకు మేకపోతు గంభీరం ఇస్తున్నారు, ఫైల్స్ కదులుతున్నాయి, కాగితాలు కదులుతున్నాయి. అయ్యా ఎన్నాళ్ళు కదులుతాయండి? ఇది ఏమన్నా మనదేమన్నా కాశీయా కాశ్మీరా? ఎన్నాళ్ళు ఈ వేదన, ఈ ఆవేదన? ఒక కార్మికుడు చనిపోతే దిక్కు తోచని పరిస్థితిలో ఉన్నది ఈ ప్రభుత్వం. కనీసం ఆ యూనియన్ రూపాయి రూపాయి పోజేసుకొని ఆ శవాన్ని తరలించే పరిస్థితి తయారైనది. ఎప్పటికైనా ప్రభుత్వం కూడా మొండి వైఖరిని, కార్మికులపై ఉన్న మొండి వైఖరిని తక్షణం ఉపసంహరించుకొని వెంటనే వారికి రావాల్సిన క్లైమ్స్ కావచ్చు. ఈ రోజున నలభై ఆరు వేల క్లైమ్స్ ముట్టడి ఉన్నాయి, మూతపడిపోయి ఉన్నాయి. ఇప్పటికీ కూడా ఏ విధంగా కూడా దాన్ని ఒక రూప రూపురేఖలు తీసుకురాలేదు. కనీసం ఏదైతే సంక్షేమ బోర్డు ఉన్నదో ఆ సంక్షేమ బోర్డు నుంచి నిధులు కూడా విడుదల చేయలేని పాపాన దుర్భర పరిస్థితిలో ఉన్నది.
ఏమైందంటే ఈ ఏదైతే మనం ఈ బిల్డింగ్ కట్టినప్పుడు చెస్ కడుతున్నామో ఆ అమౌంట్ ఒక బోర్డు ద్వారా వచ్చిన అమౌంట్ మనకి ఇస్తారు. అది కాన్సెప్ట్. ఈ ఎప్పుడైతే ఈ బోర్డులో డబ్బులు ఎక్కువ పడినాయో ఈ రాజకీయ నాయకులకి వీళ్ళకి దాని మీద ఈ ప్రభుత్వాలు ఏ ప్రభుత్వం వచ్చినా దాని మీద కన్నుపడి ఆ డబ్బులు ఎలా వాడుకోవాలని ఆలోచన వచ్చి మనకి ఇచ్చే పథకాలను ఆఫ్ చేసి ఆ డబ్బులు అలా వాడుకోవడం జరుగుతుంది.
రాజశేఖర రెడ్డి ప్రభుత్వం అయిపోయింది, మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వచ్చారు. ఆయన ప్రభుత్వంలో ఒక ఎలక్షన్ కోడ్ వచ్చే టైంలో ఎలక్షన్ కోడ్ వచ్చిందని నేను ఆఫ్ చేయడం, అప్పట్లో ఉన్న సొమ్ము కొంతవరకు తీసుకోవడం, ఆ తర్వాత మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు రావడం, ఆయన కూడా మొత్తం ఉన్న దాంట్లో ఏదైతే సంక్షేమ బోర్డు ఉందో దాంట్లో ఉన్న నిధులన్నీ తీసుకోవడం, ఆయన ఇచ్చి ఫ్రీ పథకాలకు వాడుకోవడం, ఇవన్నీ మనం అందరూ జగమెరిగిన సత్యం, ఇదంతా కూడా మనకు తెలిసిందే. అయితే గత ఏడెనిమిది సంవత్సరాలుగా కూడా కార్మికులు ఎవరికి కూడా ఒక్క రూపాయి ఆ సంక్షేమ బోర్డు నుంచి వచ్చే విధానం లేదు. మనం అలా చూస్తున్నాం, ఎన్నో క్లైములు పెట్టుకుని ఉన్నాం. డెలివరీలు పెట్టారు, అలాగే డెత్లకు పెట్టారు, అలాగే పెళ్ళిళ్ళకి పెట్టారు, ఎన్నో చూస్తున్నారు కార్మికులు. మనందరం కూడా ఏదో ఇక్కడికి వచ్చిన పది మంది కొంచెం స్తోమత ఉన్నవాళ్ళు తప్ప మిగతా కింది స్థాయి కార్మికులు ఎంతో మంది మన వెనకాల ఉన్నారు. ఓ యూనియన్లో రెండు వందల మంది ఉంటే అందులో ఒక ఇరవై మంది ముప్పై మంది కొంచెం ఆర్థికంగా స్థిరపడ్డ వాళ్ళు ఉంటారు. మిగతా వాళ్ళందరూ కూడా ఏ రోజుకి ఆ రోజు పని చేసుకుని బతికే రోజులు ఉన్నాయి. అది కూడా పని పూర్తిగా ఉంటే ఈలోగా ఈ అమ్మాయి పెళ్లి చేయాలన్నా, తనకి ఏదైనా ఆరోగ్యం బాగోపోయినా, ఏదైనా ఖర్చులు కావాలన్నా ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి ఈ సంక్షేమ బోర్డు పెట్టి దాని ద్వారా ఈ పథకాలు ఇచ్చి ఆర్థికంగా కార్మికుడికి సహాయం చేయాలనే ఉద్దేశంతో మన కార్మిక సంఘాల నాయకులు ఎంతో మంది ఎన్నో అవమానాలు పడి ఆ సంక్షేమ బోర్డుని ఏర్పాటు చేశారు. అయితే దాన్ని ఈ రోజున మనకు అది జరగక మనందరం కూడా చాలా ఇబ్బందులు పడుతున్నాం.